పంపిస్తున్నారు. మరి ఇక్కడ ఈ అభ్యర్థికి ఎందుకు పంపలేదు?
దానికి అప్లై చేసుకోవాలి ప్రొటెక్షన్.
నామినేషన్ వేసిన ప్రతి ఒక్కరికి అవకాశం ఉంటుంది.
ఓకే సార్, ఓకే సార్, మేము చేసుకోలేము.
దానికి అప్లై చేసుకోవాలి ఖచ్చితంగా.
ఇప్పుడు మాకు మీ మద్దతు కావాలి సార్.
మీకు థ్రెట్ ఉంటే, ఒక నిమిషం, థ్రెట్ ఉంటే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తీసుకుని ఖచ్చితంగా మీకు ఒక
మీ
అప్లై చేసుకున్న ఎంతసేపటి లోపల మీరు ఇస్తారు సార్ మాకు?
పీసీని ఇస్తారు.
వస్తుంది. కానీ ఆల్రెడీ వాళ్ళ దాడి జరిగింది కదా సార్.
అప్లై చేసుకున్న ఎంతసేపటి లోపల మాకు ప్రొటెక్షన్
ప్రాసెస్
ఇవాళ అనుకోని సంఘటన జరిగి ఉంటే
ఇస్తారు? ఈ
సార్, టైమింగ్
అప్లై చేసుకున్న
24 అవర్స్లో దానికి సెక్యూరిటీ ఎలా?
ఎంత అయితే సార్?
ఈ 24
సార్ టైమింగ్ మళ్ళీ అవి మేము ముందరకు పోతున్నాము.
దాన్ని ప్రత్యేకంగా అప్లై చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు.
మీ ప్రొటెక్షన్ మీ బాధ్యతగా తీసుకొని.
ఖచ్చితంగా ప్రొటెక్షన్ ఇస్తారు.
ఆడ పరిస్థితులను బట్టి పోలీసులే
ఓకే, thank you sir. Me support ఉండాలి మాకు.
sir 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 తనేమంటున్నారు,
అది ఒకటి సార్, ఇక్కడ అభ్యర్థులు అనే వాళ్ళు ఎలాంటి లెటర్ పెట్టుకోకుండా మిగతా ప్రధాన పార్టీ అభ్యర్థులు అనే వాళ్ళు పోలీసులు కల్పిస్తున్నారు.
మీరు చెప్పదలుచు చెప్పండి.
లెటర్లు గిటర్లు ఏమి ఇయ్యరు.
24 అవర్స్ కాదు, ఈయన ఉందాము సార్, మేము ఈయన ఉంటాం సార్.
అప్లై ఏముండదు.
పర్మిషన్ వచ్చే వరకు
ఎన్నికల నోటిఫికేషన్ వచ్చినాక ఎక్స్ మినిస్టర్ ఏది ఉండదు, మాజీ ఎమ్మెల్యే ఉండదు,
పర్మిషన్ వచ్చే వరకు ఈయన ఉంటాం. నో ఏమో మాకు పర్మిషన్ తొందరగా కావాలి. ఒక నిమిషం, పర్మిషన్ వచ్చే వరకు మీ వద్దన ఉంటాము, మీ వద్ద ఉంటాం సార్. ఏం డిస్టర్బ్ చేయము, మాకు తొందరగా కావాలి, మాకు తొందరగా కావాలి సార్.
ఒకటి సార్, మిగతా అభ్యర్థులకు ఏ విధంగా అయితే ప్రొటెక్షన్ కల్పించారో మిగతా అభ్యర్థుల
తొందర చేస్తే మాకు అంత సంతోషం సార్.
సపోర్ట్ కాదు స్వామి, సపోర్ట్ కాదు, ఆగండి, ప్రొటెక్షన్ ఇవ్వాలా.
ఈయన ఉంటాం సార్, మాకు తొందర మా బాధ్యత. ప్రొటెక్షనే మనం తీసుకునే పర్మిషన్
ఆగండి అమ్మా, ఆగమ్మా, చెప్పేది నేను ఫస్ట్.
సార్.
మిగతా ప్రధాన పార్టీల అభ్యర్థులకి ఎలాంటి హక్కులు ఉంటాయో శిరీష్ అవే హక్కులు ఉంటాయి. ఇక్కడ మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే లాంటివి ఉండవు. అభ్యర్థి అంటే ఈక్వాలిటీ. ఇక్కడ ఎలాంటి ఎన్నికల కమిషన్ ముందు ఇవన్నీ ఏమి నడవు. మిగతా ప్రధాన పార్టీలకైతే ఏ విధంగా అయితే ప్రొటెక్షన్ ఇస్తున్నారో శిరీష కూడా అదే ప్రొటెక్షన్ ఇవ్వాలి. రేపటి సంది పోలీసు జీపును కంపల్సరీ అరేంజ్ చేయాలి. ఎందుకంటే ఆమెకి ఇవాళ ఆదరణ పెరుగుతుంటే ప్రధాన పార్టీలు ఆమె పైన దృష్టి పెట్టి దాడి చేసే ప్రయత్నం జరుగుతుంది.
సార్ రోజు కాల్స్ వస్తున్నాయి సార్ నాకు.
ఆల్రెడీ వాళ్ళ దాడి జరిగింది కాబట్టి రేపు మిగతా ప్రధాన పార్టీలకు అయితే ఎట్లా ఇచ్చారు అన్ని అట్లే ఇవ్వాల.
మాట్లాడు చెప్పండి, చెప్పండి.
రేపు
సార్ నాకు రోజు కాల్స్ వస్తున్నాయి సార్. నాకు సపోర్ట్ చేయడానికి వచ్చిన ప్రతి ఒక్క అన్నకి కాల్ చేసి అమ్మ కానుంచి మొదలు పెడితే ఏ బూత్ కాడ ఆగుతురో చెప్పలేను సార్. నేను చెప్తుంటే సరే వాళ్ళని నేను నమ్మాలని చెప్పారేమో అనుకున్నా. నేను నైట్ 2 o'clockకి కాల్ చేసి పడుకుంటే అమ్మ ఒక్కసారి చూడు ఎలా మాట్లాడుతున్నారని స్పీకర్ పెడితే ఇన్నా సార్ నేను. అవి మాటలు కావు, నువ్వు పొద్దుగల వరకు చంపేస్తా అంటున్నారు సార్. డైరెక్ట్ నిన్ను చంపేస్తా లేపేస్తా అని అంటున్నారు సార్. అయితే నేను ఫినాన్షియల్ గా ఉన్నదాన్ని కాదు సార్, చాలా పూర్ అంటే పూర్, ప్రతి ఒక్కరికి తెలుసు నా ఆర్థిక పరిస్థితి ఎలాంటిదో. కనీసం ఒక జెండా కొనుక్కునే పరిస్థితి కూడా నాకు లేదు. నేను ఒక మంచి పని చేయడానికి ఒక అడుగు ముందుకేసిన, మీకు తోచినంత ఒక్క రూపాయి సహాయం చేయండి. నేను ఫోన్ పే గూగుల్ పే నెంబర్ పెడితే సార్ నా ఫోన్ పే గూగుల్ పే పని చేయకుండా చేసేసిర్రు సార్. కావాలంటే నీకు చూపిస్తా, చాలా మంది డబ్బులు కొడుతున్నారు సార్, వాళ్ళకి తోచినంత, కానీ అవి నాకు రావట్లేదు, ఫెయిల్ అయిపోతున్నాయి. వాట్సాప్ గ్రూప్లలో నా వీడియో షేర్ చేస్తే వాట్సాప్ గ్రూపులు కూడా బ్యాన్ చేసేస్తున్నారు సార్. నాకు కాల్స్ ఎన్ని బెదిరింపు కాల్స్ అంటే విత్డ్రా చేసుకో, ప్రచారం బంద్ చేసేయి, ఓట్లు చీలుతాయి అని చాలా చాలా అంటే చాలా బెదిరింపులు కాల్స్ వస్తున్నాయి నాకు.
నిన్న మొన్న బెదిరింపు కాల్ జరిగినాయి, ఇవాళ దాడి కూడా జరిగింది.
కాల్ ఈ రోజు దాడి జరిగింది, రేపు ఏం జరుగుతుంది కూడా చెప్పలేం సార్. మేము కంప్లైంట్ ఇస్తాం, మేము ఇక్కడ, కానీ ఇక్కడే కూర్చుంటాం, మాకు భయంగా ఉంది, మేము ఇక్కడే కూర్చుంటాం.
జరిగిన సంఘటన చెప్పు, జరిగిన సంఘటన చెప్పు, జరిగిన సంఘటన.
ఎలక్షన్ కమిషన్ దీని మీద సత్వర చర్య తీసుకోవాలి.
మీరు ఇమీడియట్గా పై అధికారులతో మాట్లాడండి.
నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత.
మాకు రక్షణ ఇచ్చేదాకా, మాకు రక్షణ ఇచ్చేదాకా మేము పోలీస్ స్టేషన్ లో పడుకుంటాం, పోలీస్ స్టేషన్ లో ఉంటాం.
వెంటనే రక్షణ ఇవ్వాలా సార్? ఈయనే వండుకుంటాము, ఈయనే ఉంటాం.
ఇది పరిస్థితి ఒకసారి చూడండి. నా వీడియోస్ షేర్ చేస్తే ఇది వాట్సాప్ గ్రూప్ మళ్ళీ వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకోకుండా అవుతుంది.
ఇక్కడ జరిగిన అంశాన్ని మీ పై స్థాయికి కంపల్సరీ తీసుకెళ్ళండి, ఎస్పీ దృష్టికి తీసుకెళ్ళండి, ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకెళ్ళండి కంపల్సరీగా.
ఒకసారి చూడండి, నా వీడియో షేర్ చేసిన చాలా గ్రూప్స్, ఒక గ్రూప్ అంటే ఓకే, అది ఏదో బై మిస్టేక్ అయ్యిందేమో, ఇన్ని గ్రూప్స్ ఇగో this account is not allowed to use WhatsApp due to spam. ఒకసారి చూడండి నా ఫోన్ పే ఈ వెంకటేష్, అసలు చాలా మంది పై ఒకసారి చూడండి అన్న,
జూమ్ చేసుకోండి సార్, జూమ్ చేసుకోండి.
డబ్బులు పోవట్లేదు, లక్షల లక్షలు దొబ్బితుంటున్న వాళ్ళ అకౌంట్లు పని చేస్తున్నాయి. వాళ్ళకు తోచినంత ఒక్క రూపాయి నాకు ఇస్తుంటే నా అకౌంట్ ఎందుకు పని చేయదు? ఫోన్ పే ఇవ్వు. ఇది పరిస్థితి. This is my PhonePe account. ఒక్కసారి చూడండి, ఇది నా అకౌంట్, ఇది నా అకౌంట్ పరిస్థితి. ఒకసారి చూడండి, ఒకసారి చూడండి అన్న. నాకు చాలా డేస్ నుంచి అక్క నీకు ఫోన్ పే చేద్దామని, చాలా డబ్బులు కొడదామని చాలా మంది ట్రై చేస్తున్నారు. అక్క నీ ఫోన్ పే అకౌంట్ పని చేయట్లేదు, 3 కోట్లు వచ్చినాయి, 10 కోట్లు వచ్చినాయి అని చెప్తారు. డైరెక్ట్ నేను చూపిస్తామంటే ఇక్కడ ఇది పని చేయట్లేదు, కనీసం ఇది ఓపెన్ కూడా కావట్లేదు. ఇది పరిస్థితి నాది. నా వాట్సాప్ గ్రూపులు కూడా పని చేయకుండా చేస్తున్నారన్న.
బ్యాంక్ అకౌంట్ పనిచేయట్లేవు, పోలీసులు భద్రత కల్పించడం లేదు. ఎందుకంటే ఇక్కడ ఏ అభ్యర్థి అయినా సరే మాజీ మంత్రి అనేది ఉండదు, ఎవరని కూడా ఉండదు. కాబట్టి ఈమెకు భయంగా ఉన్నది, బెదిరింపు కాల్స్ వస్తున్నవి, ఇవాళ దాడి జరిగింది. ఇవాళ సోషల్ మీడియా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ప్రధాన పార్టీల అభ్యర్థులు కావాలని ఈమెను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. వివిధ రకాలకెళ్ళి ఫోన్లు వస్తున్నాయి. ఇమీడియట్గా ఆమెకు సంపూర్ణమైన భద్రత ఈ నెల 3వ తారీఖు వరకు, ఎన్నికల రిజల్ట్ వచ్చే వరకు ఆమె కంపల్సరీగా భద్రత కల్పించాల్సిన బాధ్యత పోలీసుల పైన ఉన్నది. కల్పిస్తామని హామీ పై ఆఫీసర్లకి వెళ్ళి వచ్చే వరకు మేము ఇక్కడికి వెళ్ళి లేచేదైతే లేదు, ఇక్కడే కూర్చుంటాం. మాకు పైకి వెళ్ళి కంపల్సరీగా భద్రత కల్పిస్తామని చెప్పాలి.
చెప్పండి సార్. సార్
లేదు సార్,
ఏదైనా
మిగతా అభ్యర్థులు అట్లే ఇచ్చిరా?
ఇక్కడ నుండి మేము రిక్వెస్ట్ గా ప్రాసెస్ ఏదేదో
మిగతా అభ్యర్థులు సార్ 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 మిగతా అభ్యర్థులు అట్లే ఇచ్చిరా? సార్ సార్ మా మాటినండి, మిగతా అభ్యర్థులు అట్లే ఇచ్చిరా? జూపల్లి కృష్ణారావు, అదేవిధంగా హర్షవర్ధన్ రెడ్డి వాళ్ళ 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 మీద దాడి జరిగితే ఇట్లే ఊరుకుంటారా అని అడుగుతున్నాం మేము. ఎట్లా మీరు రిటర్న్ ఎట్లా ఇస్తాం? మాకు ఇప్పుడు
కాదు, నేను ఒక విషయం
ఒకటి సార్, మీ సిఐ గారు చెప్పండి, మీ
సార్ ఒక
ఆమెది రేపటి నుంచి ఎక్కడైనా
సిఐ గారు డిఎస్పీ.
రేపటి నుంచి కాదు సార్,
ప్రచారం ఉంటే, ఆహా ఒక నిమిషం, ఇప్పుడు కూడా ఉన్నా మీకు ఖచ్చితంగా మా నుంచి మా బ్లూ కోడ్ కానీ నేను కానీ ఖచ్చితంగా ఆమె వెంట ఉంటాం. ఖచ్చితంగా మిగతా అభ్యర్థులకు మేము ఎలాగైతే మేము ఫాలో అప్ చేసుకుంటున్నామో మీకు కూడా మేము ఉంటామని నేను చెప్తున్నా.
చిన్న రిక్వెస్ట్ సార్, చిన్న రిక్వెస్ట్ సార్, పర్మిషన్ కూడా విత్ ఇన్ సెకండ్ లో మీ బాధ్యతగా అనుకొని మేము కూడా అందరం ఉంటాం.
మీకు
తొందర అయ్యే విధంగా మాకు చూడండి సార్. మాకు
నేను ఎస్పీ సార్తో మాట్లాడితే మీరు కూడా కావాలంటే ఎస్పీ సార్ని కలిసి మీకు ఒకటి రిక్వెస్ట్ ఇవ్వండి.
మేము ఇక్కడే ఉంటాం, మేము ఇక్కడే ఉంటాం.
ఇక్కడ ఉంటాం, ఇక్కడ నో డిస్టర్బెన్స్ సార్.
మీరు ఎఫ్ఐఆర్ కాపీ చేయండి అని చెప్పారు సార్.
దానికి నేను మీరు కంప్లైంట్ ఇస్తేనే కదా.
ఇచ్చేసేయండి టాబ్లెట్ ఇచ్చిపో,
వెళ్ళు బుగ్గన్న తమ్ముడేమంటే
కొన్ని ముందు తొలకపోమని పైకి.
మల్లేష్,
అన్న, నువ్వు తమ్ముడేమంటే ఉండు, పక్కకు జరగకు.
సార్, ఇక్కడ మీరు మానవతా దృక్పథంతో మీ బాధ్యతను చాలా గొప్పగా నిర్వర్తిస్తున్నారని మేము భావిస్తున్నాం సార్.
అది జరిగిన జరిగిన సంఘటన చెప్పు సార్. మీ పైన నమ్మకం సార్ మాకు.
ఖచ్చితంగా ఆమె ప్రచారానికి వెళ్తే మేము కూడా మిగతా అభ్యర్థులకు ఎలాగైతే ఇస్తామో ఆమె కూడా ఖచ్చితంగా బ్లూ కోట్ను కానీ మేము కానీ ఉండి ఆమెకు ప్రొటెక్ట్ చేస్తాం. ఓకేనా?
ఇక్కడే పడుకుంటాం సార్,
ఇల్లు కూడా సరిగ్గా లేదు సార్.
మీరు ఇప్పుడు
ఇక్కడే ఉంటాం.
మేము డోర్లు గట్టిగా వేసుకుంటాం అనడానికి కూడా మాకు ఇల్లు కూడా సరిగ్గా లేదు సార్ ఇక్కడ.
ఇమీడియట్గా మీరు ఏం చేయాలంటే కన్సర్న్ ఎస్పీ సార్ని కలిసి ఇప్పుడే రిక్వెస్ట్ ఇవ్వండి, మార్నింగ్ ఇచ్చేస్తారు సార్.
సార్ మీరు మా తరపు నుంచి కూడా మీరు కూడా
సార్ ఇప్పుడు
నేను
రిక్వెస్ట్
సార్ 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 ఇప్పుడు మాకు ప్రాణం అంటే భయం ఉన్నది.
మాట్లాడతా, ఆల్రెడీ సార్ మాట్లాడారు కదా.
ప్రాణం, ఒక వ్యక్తికి ప్రాణ భయం ఉంటే పోలీస్ స్టేషన్లో నివాసం కల్పించాలా? కాబట్టి మేము ఇక్కడనే ఉంటాం. నివాసం కల్పించేటటువంటి హక్కు మాకున్నది, ఆ బాధ్యత మీకున్నది. కాబట్టి
చూసారు కదా, మా ఇల్లు కూడా బాగాలేదు సార్. మేము ఎక్కడ పడుకోవాలి ఈ నైట్? ఇప్పుడు దారి జరిగింది, రేపు నైట్ నైట్ వచ్చి ఏమన్నా చేస్తే ఎలా చెప్పండి ఒక్కసారి. మాకు ఇల్లు డోర్ గట్టిగా మూసుకోవడానికి కూడా ఇల్లు లేదు.
నిజంగా చెప్పాలనా సార్, ఫ్యామిలీ మెంబర్స్ అందరు ఇడిచిపెట్టి ఎక్కడి నుంచో ఖమ్మం, భద్రాచలం, ఎక్కడి నుంచో ప్రతి ఒక్కరు ప్రతి ఫ్యామిలీ ఇడిచిపెట్టి ఏడ వండుకుంటుండ్రు, దోమలు గుట్టి.
బాధ్యత ఎవరిది? దాడులు జరిగాయి నైట్ పూటనే, ఉదయం పూట.
అసలుకి మా బాధ దేవునికి ఎరక సార్. ఎవరు వచ్చి మా పైన దాడి చేసేది కూడా భద్రత లేదు సార్. అయినా సరే భయపడకుండా ముందరకు పోతే దాడి చేయడం ఏంటి సార్? ఎంతవరకు కరెక్ట్? ఎంతవరకు కరెక్ట్ సార్? అసలుకి ఒక నిరుపేద విద్యార్థి సార్.
చడ్డి పాపను విడిచిపెట్టి వచ్చిన తల్లులు ఉన్నారు ఇక్కడ.
అన్న, అమ్మ ఈమెకి ఆపరేషన్ అయింది సార్ మొన్న. ఒక నిరుద్యోగి సపోర్ట్ చేస్తుందని తనకి ఇద్దరు పిల్లలు, చిన్న పిల్లలు వదిలేసి వాళ్ళ హస్బెండ్ కి మొన్న గడ్డలు వచ్చి ఆపరేషన్ అయింది. ఈమెకి నేను ఒక్క రూపాయి లేదన్నా, నేను ఒక మంచి పని చేస్తున్నా అని మేడం అంత దూరం నుంచి నాకు సపోర్ట్ చేయడానికి వచ్చింది.
నీకు తెలుసారా? నీకు తెలుసా ఎప్పుడన్నా? తెలియదు
తెలీదు నాకు ఈమె ఎవరో.
ఎవరికి ఎవరు.
సార్.
మాది సూర్యాపేట.
మన తెలంగాణ ప్రజలు ప్రతి ఒక్కరు ఒక
ఈయన నరసింహారెడ్డి ఈయన చెయ్యి ఇరిగింది, సర్జరీ అయింది.
చేయిరిగింది సార్ తనది. రోజు స్ట్రగుల్స్ అనుభవిస్తున్నాడు రోజు.
అంటే మన ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మా కార్యకర్తలు వస్తున్నారు.
కంప్లీట్ ఏనిక పంపి
అట్లాంటి వాళ్ళకి ఏం భరోసా ఇస్తారు?
కంప్లీట్ ఏనిక పంపి
ఇట్లాంటి దాడులు జరిగితే ఇంకెవరు రారు కదా. రేపు పొద్దున రాష్ట్రం నుంచి ఎవరు రారు కదా.
నువ్వు వెళ్ళు ఆ
మాకు భద్రత తక్షణమే ఇప్పించాలి. మీరు మాకు భద్రత ఇస్తారా? మేము ఇక్కడికి వెళ్ళి కదులుతాం.
100% ఇవ్వాలనే ఇప్పుడే ఆమెకు రక్షణ కల్పించేందుకు ఈ నైట్ తో ఈ రోజు నుంచి ఈ క్షణం నుంచే
మీరు 24 అవర్స్ పర్మిషన్ అంటే మేము ఆగలేం సార్. మాకు ఇప్పుడే పర్మిషన్ ఇవ్వాలి, ఇప్పుడే ఎస్కాట్ ఇవ్వాలి.
సార్ చూస్తుంది ఓన్లీ సార్.
సోదరులారా, రాష్ట్ర వ్యాప్తంగా కదలి రండి, రాష్ట్ర వ్యాప్తంగా కదలి రండి.
తెలుగు రెండు రాష్ట్రాలు కాదు సార్, ఆల్ ఇండియా మొత్తం ఇండియా వైపే చూస్తుంది.
ఇది ఒక మన తెలంగాణ ఉద్యమం. రాష్ట్ర వ్యాప్తంగా కదలొస్తాం, బర్రెలక్కను ఎమ్మెల్యే చేసి తీరుతాం.
మీపై ఏ చిన్న ప్రాబ్లం అయినా మొత్తం బాధ్యత మీదే సార్.
మీరే అవుతారు సార్.
ప్రతి బాధ్యత మీపైనే. మాకు ఏం ప్రమాదం జరిగినా బాధ్యత మొత్తం మీపైనే మీకు పెడుతున్నాం సార్.
బర్రెలక్కకు ఏం జరిగినా చీమ గుట్టినా ఇది ప్రభుత్వ బాధ్యత అవుతుంది అని ఇదే హర్షవర్ధన్ అదే జూపల్లి కృష్ణారావు
సార్ డైలీ చాలా అంటే చాలా బెదిరింపులు
నరసింహారెడ్డి గారు కామారెడ్డి నుంచి
ఎవరైతే.
వస్తున్నాయి సార్.
వచ్చిండు. ఆయన ఎలక్షన్.
డైలీ అక్క నైట్ 10 లేదు 11 లేదు, అర్ధరాత్రి పూట ఫోన్లు చేసి ఘోరంగా భయపెట్టిస్తున్నారు. నువ్వు ప్రచారం తీసుకో, లేకపోతే డైరెక్ట్ లేపేస్తాం లేపేస్తాం అంటున్నారు చాలా మంది.
ఆడపిల్ల పోటీ చేస్తుంటే 9 ఏళ్ల పాలన మీద వాళ్ళకి నమ్మకం లేదు కాబట్టి దాడి
స్వతంత్ర అభ్యర్థి నిలబడద్దా సార్?
ఏ పార్టీ అని చెప్పట్లేదు.
చేస్తారు.
బీజేపీ అని ఒకసారి అంటారు, బీఆర్ఎస్ అని ఒకసారి అంటారు, కాంగ్రెస్ అని ఒక్కసారి అంటారు, ఒక్కసారి ఒక పార్టీ చెప్తున్నారు. ఏ పార్టీ అనేది క్లారిటీ చెప్పట్లేదు. అన్ని పార్టీలు చెప్తున్నారు. ప్రతి నేను ఈ పార్టీ ఆ పార్టీ, నువ్వు మంచి మర్యాదగా విత్డ్రా చేసుకో అని అప్పుడు ప్రెజర్ చేశారు. సరే నేను విత్డ్రా చేసుకుంటే ఇప్పుడు ఇంతమంది నన్ను నమ్ముకున్న వాళ్ళు ఏమనుకుంటారంటే ఇది ఎంతో కొంత డబ్బు తీసుకుంది చేసుకున్నది అనుకుంటారు. కానీ నాకు ఇంత ప్రెజర్ ఉందని ఎవ్వరు అనరన్నా. ఇప్పుడు ఎంత పాజిటివ్ వచ్చిందో తర్వాత అంత నెగిటివ్ వస్తుంది. అరే ఏమైనా కానీ నా పైన నెగిటివ్ రావద్దని నేను ఎంత టార్చర్ చేసినా అలాగే నేను విత్డ్రా చేసుకోలేదు. ఈ ఇంటికాడ ఉండకుండా నేను పొలంలో పడుకున్న రోజులు ఉన్నాయి. మా మామయ్యని తీసుకొని విత్డ్రా చేసుకొని ప్రతి ఒక్కరు ఇంటికి వస్తారని పొలం దగ్గర పడుకున్నా నేను నైట్ టైం. విత్డ్రా చేసుకోకుండా ప్రెజర్స్ వస్తున్నాయి. తర్వాత ఆయన విత్డ్రా చేసుకోకుండా ఇంత ధైర్యంగా నేను ముందుకు అడిగేసిన ప్రచారం ఆపేసాయి, ప్రచార రథాలు వద్దు, కాముచుగా ఉండు, నీ ఆర్థిక పరిస్థితి మెరుగు చేస్తామన్నారు. ఆర్థిక పరిస్థితి నాది కాదు మెరుగు చేయాల్సింది. నాలాంటి నిరుద్యోగులు లక్షల మంది ఉన్నారు, వాళ్ళవి చెయ్యాలి. అంటే నేను ఒక అమ్మాయిని అయి ఉండి ముందు అడుగు వేస్తే ఇట్లా దాడులు చేస్తారా? అంటే మేం ఏం లేనోళ్ళమనా? లేనోళ్ళకు ఒక న్యాయం, ఉన్నోళ్ళకు ఒక న్యాయమా?
మెంటల్ గా వీక్ చేస్తున్నారు అనుకోవచ్చా ఇట్లా మీ ఇంటికి?
ఏం చేస్తారో తెలియదు అక్క. వాడు చాలా చిన్న పిల్లోడు తెలుసా అక్క, వానికి 18 years. మా ఇంట్లో వాడిని చాలా గారాబంగా పెంచుకున్నాం మేము. అసలు తిడతాం కానీ ఒక్కరోజు కొట్టింది లేదు. మా తమ్ముడిని కొట్టిందంటే ఎంత బాధ అనిపిస్తుంది. అదే ఒక పెద్దోళ్ళు అయితే ఖచ్చితంగా ఇప్పుడు ఎంతమంది పోలీసులు వచ్చే వాళ్ళు ఒకసారి ఆలోచించండి. నేను ఏం లేనిదానని నాకు సెక్యూరిటీ వస్తలేదా? అదే ఒక ఎమ్మెల్యే కన్వాయ్ వెళ్తే ఆయన పర్మిషన్స్ తీసుకోడు, వెంటనే వేల మంది వెళ్తారు, నాకు ఎందుకు వస్తలేరు? 24 hours అంటారు. ఓకే సార్, మీది మీరు చెప్పారు. సడన్ గా ఇప్పుడు ఎవరైనా దాడి చేస్తే 24 hours ఆగండి అంటారు. అప్పుడు నా బాడీకి సెక్యూరిటీ ఇస్తారా? ఒకసారి ఆలోచించండి.
నేనేం చేసినా న్యాయం కోసం పోరాడుతున్నా. ఇంకా ఎన్ని రోజులు మేము ఇక్కడే వంట గదులలో ఉండాలి? ఒక్కసారి చెప్పండి. ఇలా దాడులు చేసే ముందుకు రావాలనుకుంటున్న ఆలోచన ఉన్నా తొక్కి పడేస్తుర్రు. చూస్తురు కదా, తెలంగాణనే కాదు భారతదేశం మొత్తం చూస్తురు. వీళ్ళకు నాకు ఎలాంటి రక్త సంబంధం లేదు, వీళ్ళకు నేను ఒక్క రూపాయి ఇయ్యలేదు. ఒక ఆడబిడ్డగా నేను చేసిన మంచి పనికి ఇంతమంది వచ్చిర్రు.
మీరు యాంటీ టు గవర్నమెంట్ చాలా వరకు రన్ చేస్తున్నారు. నిరుద్యోగ భృతి అని నిరుద్యోగం మీదనే యాంటీ గవర్నమెంట్ చేస్తున్నారు. దాని మీద ఇవన్నీ దాడులు జరుగుతున్నాయి.
నిరుద్యోగుల కోసం నేను మాట్లాడడమే వాళ్ళకు మైనస్ అనిపిస్తుంది అక్క. ఏంటి అంటే చాలా వరకు నాకు వస్తున్న ప్రెజర్ ఏంటంటే ఓట్లు చీలిపోతే ఓట్లు చీలిపోతే ఓట్లు చీలిపోతాయి, ప్రతిసారి ఇదే అంటారు.
లక్ష మెజార్టీతో గెలుస్తా అన్నారు కదా, దాని ప్రభావం ఇది గిట్ట అయి ఉండొచ్చా?
ఖచ్చితంగా అదే, నేను ఖచ్చితంగా గెలుస్తా అని వాళ్ళు అనుకుంటున్నారు కాబట్టి నా పైన ఇలా దాడులు చేయిస్తున్నారు.
అంటే ఒకవేళ కనుక మీరు విత్డ్రా చేసుకుని ఉంటే మీకు ఏమైనా అమౌంట్ ఇస్తానని బెదిరించిన సందర్భాలు ఉన్నాయా?
అమౌంట్ ఇస్తానని నాకు క్లారిటీగా చెప్పలేదు.
మీరు అమౌంట్ కు లొంగారు ఎప్పుడైనా?
నేను లొంగనక్క, లొంగను. ఎందుకంటే నేను డబ్బులో పుట్టి డబ్బులో పెరిగిందని కాదు. నేను చిన్నప్పటి నుంచి కన్నమ్మ కష్టాలు అనుభవించిన 30 రూపాయల కూలి పోయినా నేను నా తల్లికి భారం కావద్దని. నా తల్లి ఆర్థిక పరిస్థితి కూడా బాగాలేదు. సడన్ గా నాకేమైనా మా అమ్మని చూసుకోవడానికి కూడా ఎవ్వరు లేరు.
అమ్మా నీకేం కాదు, నీకోసం నీ గురించి
ఇంతమంది మీడియా సపోర్ట్ ఉంది
నీకోసం చాలా ఈ రాష్ట్రం మొత్తం ఉన్నారు అక్క నీకు తమ్ముళ్ళు, అదొక్కటి గుర్తుపెట్టుకో.
రాష్ట్రం నలుమూలలా నీ దగ్గరకు వస్తున్నారు.
రేపు రాష్ట్రంకెళ్ళి మొత్తం
ఈ రోజు కొల్లాపూర్లో ఒకటే జరిగేది కాదు, రేపు తెలంగాణ మొత్తం కదులుతుంది.
నీకోసం రాష్ట్రం మొత్తం కదులుతుంది,
అన్న
ఎన్నికల కమిషన్ కానీ ఈ రోజు జరిగినటువంటి జాడి యావత్ సమాజం ప్రజాస్వామ్యవాదులు ఖండించాల్సినటువంటి అవసరం ఉంది.
నిరుద్యోగులంతా అండగా నిలబడతారు.
ప్రధాన పార్టీలకు ప్రొటెక్షన్ ఇస్తున్నటువంటి పోలీసులు ఈ రోజు మళ్ళీ నేను 24 అవర్స్ వెయిట్ చేయమంటున్నారు. ఇట్లాంటి సందర్భంలో నువ్వు ఏం డిమాండ్ చేస్తున్నావు ఇప్పటికి?
అన్న దాడి జరుగుతుందని 24 అవర్స్ తర్వాత అంటే మాకు ఇల్లు కూడా లేదన్న. బెర్నింగ్ వైర్ తీసుకొని జస్ట్ కట్టుకుంటాం అంతే, మేము అక్కడే పడుకుంటాం. సడన్ గా రాత్రి దాడి జరిగితే ఏమన్నా అయితే 24 అవర్స్ తర్వాత ఎవరికి ప్రొటెక్షన్ ఇస్తారు? నా బాడీకా ప్రొటెక్షన్ ఇచ్చేది?
మీరు ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారు?
ఏం డిమాండ్ చేస్తున్నా అంటే డబ్బున్నోళ్ళు కాదు, ప్రతి ఒక్క పేదోనికి ఏమైనా దాడులు జరిగినప్పుడు ప్రొటెక్షన్ కావాలి. ఎమ్మెల్యే కాన్వాయ్లు వెళ్తూనే ఉంటాయి, సడన్ గా వాళ్ళ టైర్ పంచర్ అయినా వేల మంది పోలీసులు ప్రొటెక్షన్ ఇస్తారు.
పర్మిషన్ కూడా ఇయ్యరు.
ఇప్పుడు దాడి జరిగింది, 24 గంటలు ప్రొటెక్షన్ ఎందుకండి? ఇప్పుడు నాకు ప్రొటెక్షన్ ఇవ్వచ్చు కదా, పర్మిషన్ కూడా ఇవ్వట్లేదు.
పర్మిషన్ కూడా ఇయ్యరు. అందరికేమో నామినేషన్ వేసిన ఎమ్మటే పర్మిషన్లు వస్తాయి. ఈ నిరుద్యోగ స్వతంత్ర అభ్యర్థి ఎమ్మెల్యే అభ్యర్థి అనగానే రావు, పర్మిషన్లు రావు, ప్రచారాలకు పర్మిషన్లు రావు.
అసలు ప్రచారాలకు 5 వెహికల్స్ కి అప్లై చేసుకుంటే ఒకటే వెహికల్ పర్మిషన్ ఇచ్చిండ్రు.
మిగతా స్వతంత్ర అభ్యర్థులకి ఈ పరిస్థితి ఎందుకు రాలేదు? మీకే రావడానికి గల కారణం ఏంటి?
నాకే రావడానికి కారణం ఏంటంటే నాకు ఇంతమంది నిరుద్యోగులు సపోర్ట్ చేస్తున్నారు అక్క, ఇంతమంది సార్ వాళ్ళు, ఇంతమంది నా తోడుగా. భయం ఫస్ట్ వాళ్ళకి భయం పుట్టింది, నేను గెలుస్తా అని చెప్పి భయం పుట్టింది.
ఇవాళ ఒక్కరైతారు, రేపు 100 మంది అవుతారు. అది
కంపల్సరీ అవుతారు.
5 వెహికల్ పర్మిషన్ తీసుకుంటే ఒకటే వెహికల్ కే పర్మిషన్ వచ్చింది.
రేపు ఈ సమయానికి 1000 మంది ఉంటారు, ఎల్లుండి 5000 మంది అవుతారు,
2 సార్లు క్యాన్సిల్ అయింది పర్మిషన్ కూడా.
నేను దేవి ప్రసాద్, నేను దేవి ప్రసాద్, నేను క్యాంపెయిన్ కోఆర్డినేట్ చేస్తున్నా.
1,00,000 మంది అవుతారు. ఇక్కడ నిరుద్యోగులంతా 1,00,000 మంది కదిలి రావడానికి సిద్ధంగా ఉన్నారు.
నేను 5 డేస్ నుంచి ఇక్కడ ఉన్నా.
గొంతుక కాబట్టి నొక్కాలని ప్రయత్నం అయిందా?
అంతే అక్క,
కొంచెం
నాకు లాస్ట్ 2 డేస్ నుంచి కాల్స్ వస్తున్నాయి.
నేను ప్రశ్నిస్తున్నా.
నాకు లాస్ట్ 2 డేస్ నుంచి కాల్స్ వస్తున్నాయి.
నేను
నాకు చాలా క్లోజ్ మేట్స్ ఉన్న వాళ్ళందరూ కాల్ చేయండి. నేను లాస్ట్ 2014లో లోక్సభ నుంచి ఎమ్మెల్యే కంటెస్ట్ చేసిన. నాకు తెలుసు బాధలు ఏంటో, ఎమ్మెల్యేగా పోటీ చేస్తే ఎట్లా టార్చర్ చేస్తారో నాకు తెలుసు. ఈ అమ్మాయికి ఆ పరిస్థితి రావద్దని నేను 5 డేస్ నుంచి వస్తున్నా. నేను ఈ హైదరాబాద్లో డూప్లెక్స్ ఇంట్లో ఉంటా. ఇప్పుడు కింద పడుకొని స్నానం లేదు, తిండి లేదు, అయినా కానీ ఉంటున్నా. అట్లాంటి వాళ్ళని, మాలాంటి వాళ్ళని బెదిరిస్తే పారిపోతారు అనుకుంటారు. ఇవాళ పొద్దున కూడా ఫోన్ చేశారు, నిన్న రాత్రి ఫోన్ చేశారు, భూపాలపల్లికి వెళ్ళి వచ్చిన వాళ్ళని పంపించేశారు. నేను ఒకటే మాట చెప్పిన, మీకు నా ట్రాక్ రికార్డ్ చెక్ చేసుకోండి, 15 ఏళ్ళల్లో మీరు మాత్రం నన్ను కొనలేరు, దేవి ప్రసాద్ లాంటి వాళ్ళని మీరు కొనలేరు, మీరు ఇట్లాంటి మానుకోండి అని చెప్పిన. ఇంకొక మాట చెప్పిన, మేము సైలెంట్గా ప్రచారం చేసుకుంటూ పోతాము, మమ్మల్ని రెచ్చగొట్టకండి. మీరు ఏమంటారు, ఓట్లు చీల్స్తామంటారు. నేను ఇప్పుడు చెప్తున్నా, ఇట్లాంటి ఇన్సిడెంట్స్ జరిగిన తర్వాత ఖచ్చితంగా చెప్తున్నా, ఓట్లు మా ఓట్లు చీలవు, మీ పార్టీలో ఓట్లు చీలిపోతేనే మీరు విడ్రా అయిపోండి, మీరు సైలెంట్గా ఉండండి. నేను మొన్న కూడా చెప్పినా, నిన్న కూడా చెప్పిన, మీరు వందల కోట్లు ఖర్చు పెట్టడం మానేయండి, మీకు డిపాజిట్లు కూడా రావు. ఇప్పుడున్న అధికార పార్టీకి, కేంద్ర పార్టీ, రెండు పార్టీలకి, ఇక్కడ ఉన్న లోకల్ పార్టీకి డిపాజిట్లు కూడా రావు. దయచేసి మీ వ్యర్థం మా మీద దాడులు చేసి భయపెట్టేయాలని చూడకండి. నేను ఇక్కడ ఉన్న సమాజాన్ని కోరుతున్నా, తెలంగాణ సమాజాన్ని మా barrelakka Sirisha కోసం నిలబడాలని కోరుతున్నా, మా కార్యకర్తల కోసం నిలబడాలని కోరుతున్నా. ఇప్పుడు ఇంతకుముందు నాయకులందరూ మా కోసం పనిచేసి, కోదండరామ్ గారు కావచ్చు, పెద్ద పెద్ద ఉద్యమంలో పనిచేసిన వాళ్ళు, వాళ్ళందరూ మాకు మద్దతు ఇవ్వాలని కోరుతున్నా. పోలీస్ డిపార్ట్మెంట్ మీద మాకు పూర్తి విశ్వాసం ఉన్నది, ఎన్నికల కమిషన్ మీద మాకు పూర్తి విశ్వాసం ఉన్నది. కానీ సార్ ఇంతకుముందు మీకు కంప్లైంట్ ఇవ్వండి, 24 గంటల తర్వాత చూస్తామంటే, అంటే 24 గంటల వరకు మేము ఇట్లనే ఉండాలా? ఇక్కడనే ఉంటాం మేము. మాకు 24 గంటల వరకు అంటే మేము ఇక్కడి నుంచి వెళ్ళి కదలం, ఇక్కడే వండుకుంటాం. అక్కడ గుడిసెల వండుకునేది మేము అక్కడ గుడిసెల వండుకుంటాం, ఇక్కడ వండుకుంటాం.
ఇంకో చిన్న విషయం, మీడియా మిత్రులు
నేను కొన్ని వందల మందిని కోఆర్డినేట్ చేసి ఇక్కడికి తీసుకొస్తే వాళ్ళని బెదిరించి పంపిస్తుంటే నన్ను జనరల్గా ఎవరు బెదిరియరు, నేను చాలా కూల్గా ఉంటాను, నేను మీడియా అనలిస్ట్. నాకు కూడా 15-20 నిమిషాలు మాట్లాడి నేను పొద్దున్నే చెప్తాను, నేను అమ్మాయికి చెప్తున్నా, వినీత ఇట్లా జరుగుతున్నది, బెదిరిస్తున్నారు అంటే ధమ్కి ఇస్తున్నారు, ఆఫర్లు ఇస్తున్నారు అంటే అన్న మాట్లాడదాం అన్న అన్నారు. ఈ లోప ఇట్లాంటి సంఘటన జరిగింది. ఆ పిల్లోడు ఎంత అంటే 17 ఏళ్ళు కూడా లేడు, మనకి నత్తి ఉన్నది, నోట్లకెళ్ళి మాట కూడా రాదు.
వాడు గట్టిగా అర్వన్ కూడా అరవలేడన్నా.
ఫస్ట్ దవడ వల్ల కొట్టిండ్రు, తర్వాత కత్తులు తీసిండ్రంట. ఏం సార్ ఇది, ఏంది ఇది ప్రజాస్వామ్యమా? ఇంకెన్ని రోజులు ఈ భారతదేశంలో, ఈ తెలంగాణ
గూండా రాజకీయం ఎన్ని రోజులు?
రాష్ట్రంలో, భారతదేశంలో ఉన్నవాడికి ఒక న్యాయం, లేని వాడికి ఒక న్యాయం ఇంకెన్ని రోజులు ఉంటుంది? అసలు ఈ పోలీస్ వ్యవస్థని రాజకీయ నాయకులు ఎందుకు కంట్రోల్ చేయాలి? ఇండిపెండెంట్గా ఉండాలి కదా జ్యుడిషియరీ, ఇండిపెండెంట్గా ఉండాలి కదా ఈ డిపార్ట్మెంట్.
ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం.
చెప్పు చెప్పు చెప్పు.
అయితే ఇంతమంది వాళ్ళ హైదరాబాద్ లేకపోతే ఏ రాష్ట్రము ఏ స్టేట్ అనేది మనకి ఎవరికి తెలియదు. కానీ ఒక నిరుద్యోగి అనేటువంటి ఆమె కోసం ఇంతమంది ఎంతో మంది వచ్చారు. కానీ ఇక్కడ లోకల్ కొల్లాపూర్ ఒక నియోజకవర్గం, కొల్లాపూర్ నియోజకవర్గం ఉంది. లోకల్ ఇంటి ఈ ఊర్లో ఉన్న వాళ్ళంతా మీకు కాదా? ఈ నియోజకవర్గం నేను కూడా కొల్లాపూర్, నా పెద్దకార్పంలో విలేజ్.
ఈ కొల్లాపూర్లో ఉన్న వాళ్ళందరూ మనుషులు గారా? వాళ్ళు నిరుద్యోగులు గారా? మీకు సపోర్ట్ ఇచ్చే హక్కు వాళ్ళకి లేదా? ఎందుకు రావట్లేదు? ఇంత దూరం నుంచి ఎక్కడెక్కడి నుంచో ఇంత దూరం వస్తున్నారు ఆమె కోసం. మన నియోజకవర్గం ఏంటి, అభివృద్ధి చెందినటువంటి మన నియోజకవర్గానికి ఆమెకు సపోర్ట్ చేయడానికి సిగ్గుపడాలి మనం కొల్లాపూర్ ప్రజలము. సిగ్గుచేటు ఈరోజు అంత పక్కన పెట్టుకొని ఇంత నిరుద్యోగి రాష్ట్రం మొత్తం దేశం మొత్తం చూస్తున్నటువంటి అమ్మాయిని మనం పక్కన మన గుండెలో పెట్టుకొని చూసుకోలేనటువంటి కొల్లాపూర్ నియోజక ప్రజలం ఎంత దరిద్రం అంటే అంత దరిద్రం. దయచేసి ప్రతి ఒక్క ఊరు మీరు పార్టీల పరంగా చూడకండి. ఈ యొక్క నిర్మూలనను, నిరుద్యోగ నిర్మూలనను పారదోలాలంటే మీరందరూ ప్రతి ఒక్కరు నియోజకవర్గం ప్రజలందరూ మీకు మద్దతుగా నిలవాలి. నేను ఈ ఊరి నియోజకవర్గ బిడ్డగా చెప్తున్నా, మీరు మీకు సపోర్ట్ చేయాలి అంటే కొల్లాపూర్ నియోజకవర్గంలో ఉండి వేస్ట్. మీరు రాజకీయ నాయకులకు పైసలు వాళ్ళకే సపోర్ట్ చేయడం కాదు, నిజాయితీగా బతికేటోళ్లకు విలువేయండి, సమాజాన్ని కాపాడాలి, మీరు ముందుకు రావాలి. వీళ్ళు ఎవరు ఈ రోజు ఉంటారు, రేపు పోతారు, కానీ మనం ప్రతిరోజు పొద్దున్న లేస్తే ఇదే ఊరలో ఉంటాం. కాబట్టి ప్రతి ఒక్కరు రావాలి, శిరీషకు అండగా నిలబడాలి. అది నా ముఖ్య ఉద్దేశం.